హాయ్ అండి. వరలక్ష్మి పూజ మా ఇంట్లో నాలుగో వారం చేసేసుకున్నాండి. చాలా సింపుల్గా చేసేసుకున్నాను. నాకు ఒక్కదాన్ని అయిపోయానండి. అంటే మా వారు ఉంటే బాగా హెల్ప్ చేస్తారు నాకు. ప్రసాదాల దగ్గర కానీ, చీర అమ్మవారు కట్టేటప్పుడు కానీ బాగా హెల్ప్ చేస్తారు. నా లక్ ఏంటో నాకు అర్థం కాలేదు కానీ ముందు రోజు మొత్తం డే మొత్తం వర్షం అండి. ఆ రోజు మొత్తం వర్షం పడలేదు. రెండో రోజు కూడా వర్షం పడ్డదండి. కానీ హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు అనుకున్నా. పైన తమిళం అక్క వచ్చి మంచిగా హెల్ప్ చేసిందండి. ప్రసాదాలు సర్దడాలన్నీ. పక్క ఆమె తెలంగాణ ఆమె కూడా వచ్చి నెక్స్ట్ బ్లౌజ్ పీసులన్నీ అరేంజ్మెంట్ చేసింది. ఇరవై ఒక్క మందితో నేను తాంబాలు ఇచ్చుకున్నానండి జాకెట్ పీస్తోని. చాలా బాగా చేసుకున్నాను. ఒకటండి, మా వారైతే మూడు సంవత్సరాల నుంచి నేను వరలక్ష్మి పూజ ఎప్పుడు చేసినా సరే హక్కింపేటలో ఉంటున్నాం మేము. మాదైతే డ్యూటీ పరంగా అయితే మూడు సంవత్సరాల నుంచి మా వారు ఉండట్లేదు. మా పాప కూడా స్కూల్కి వెళ్ళిపోద్దండి. పొద్దున్న మా వారికి మా పాపకి లంచ్ బాక్స్ అరేంజ్ చేసుకొని ఇంట్లో అన్ని పనులు చేసుకొని నైన్ అయ్యిందండి. నైన్ నుంచి నేను నా పని నేను స్టార్ట్ చేశానండి. వంటలు వండుకోవడం, నెక్స్ట్ వాళ్ళకి వీళ్ళు పిలుచుకోవడం అన్నీ సరే. అందుకే ఈసారి పూజ కాస్త లేట్ అయ్యిందండి. కానీ అమ్మవారు మాత్రం ఏదో ఒక రూపంలో మాత్రం ఎవరిని ఒకరిని పంపిస్తారంటారు కదండి, అట్లాగా. ఈలోపు మా వారైతే ఒకటి టూ టైమ్స్ ఫోన్ చేసి, అయ్యో నువ్వు ఒక్కదాని ఉన్నా ఎలా చేసుకుంటావు ఏంటా అని ఓ గడబడి అయిపోయారు మా వారైతే. నువ్వేం కంగారు పడకు, అమ్మవారి కృప ఉంటే ఎవరినైనా పంపిస్తుందిలే అనుకున్నా. తమిళ మామ వచ్చి నేను నేను చే నేనేమైనా హెల్ప్ చేద్దునా నన్ను అడిగితే వద్దులే వద్దులేండి అని నేను అన్నాను. నేను నేను ఉన్నాను నేను చేస్తానని వచ్చి ఆమె బాగా హెల్ప్ చేసిందండి. నెక్స్ట్ ఏమో తెలంగాణ ఆమె కూడా బాగా వచ్చి హెల్ప్ చేసిందండి. ఫస్ట్ మా ఆయన మేము తమిళ మామకి ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళందరికీ ఇచ్చారండి. ఒకటండి, దేవుడు కృప ఉండాలి కానీ మనము ఏదైనా సరే కష్టమైనా సరే సింపుల్ చేసేవచ్చండి. మా వారైతే వచ్చేసరికి నైట్ అవుద్దండి. ఈలోపు నేను ఇరవై ఒక మంది నాకు కూడా నేను పూజ చేసుకుని అన్నీ అయ్యేసరికి రెండు అయ్యిందండి. అందరికి వాయినాలు ఇచ్చేసరికి నేను రెండున్నర నుంచి స్టార్ట్ చేశానండి. వాయినాలు ఇచ్చేసరికి నైటు దగ్గర దగ్గర నైన్ అయ్యిందండి. ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు కదా, అప్పుడప్పుడు అప్పుడు వచ్చారండి. మా వారు రానే రానే వచ్చారండి. మా వారైతే డ్యూటీ నుంచి వచ్చేసరికి ఏమో ఇంకా పూజ ఇంకా అవ్వట్లేదా అని అన్నారు. సరే అవుతుందిలే అన్నాను నేనైతే. వచ్చిన తర్వాత మా శ్రీవారి దగ్గర దీవెన తీసుకున్నానండి. ఎందుకంటే పతిదేవత ముందు అంటారు కదా, అతని దగ్గర దీవెనలు అందుకున్న తర్వాత ఉపవాసం మా వారైతే ఆ రోజు మొత్తం ఉపవాసం ఉంటారండి మా వారును. అమ్మవారు పెట్టిన ప్రసాదం మా వారు తిన్నాక కొంచెం మా పాప కూడా తిన్నదండి. నేనైతే మరుసటి రోజు తింటానండి. ఆ డే మొత్తం ఉపవాసం ఉంటా. పెరుగన్నంతో ఉపవాసం చెల్లిస్తాను అమ్మవారికి. నా పూజ ఎట్లా ఉందో చెప్పండి, కామెంట్ బాక్స్లో పెట్టండి. Please plans, please please, bye bye.